సమావేశానికి విచ్చేసినటువంటి అతిరథ మహారాజుల వేదిక మీద ఉన్నటువంటి అందరికీ కూడా, మరి వేదిక మీద ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఆత్మ బంధువులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ జై జగన్. ఈరోజు ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఒక్క నినాదంతో ముందుకు వెళ్దాం. ప్రజా వైద్యం ప్రజల హక్కు. ఆదోని నియోజకవర్గంలో మెడికల్ కాలేజీ సాధించడమే మన హక్కుగా ఈరోజు ఈ సభా వేదిక నుంచి మరి అందరికీ తెలియజేయడానికి పిలుపునిస్తా ఉన్నాం. ప్రజల వైద్యాన్ని గాలికి వదిలేసి కార్పొరేట్లకు అమ్మేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని కుతంత్రాలని కోటి సంతకాలతోటి గవర్నర్ ముందుకు తీసుకెళ్ళడానికి మరి సాయన్న చెప్పినట్టు ప్రతి కార్యకర్త నడుము బిగించి మరి జగనన్నను మళ్ళీ సీఎం చేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ కూడా చేపట్టవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున వైఎస్ఆర్ కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తూ మరి ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ, మరి మోహన్ రెడ్డి అన్న 2 నిమిషాలే మాట్లాడమన్నారు, తక్కువ మాట్లాడినందుకు ప్రైజ్ ఇస్తారేమో, ఎక్కువ కష్టపడతామన్నా. రాబోయే రోజుల్లో 60,000 సంతకాలు ఖచ్చితంగా మేము గ్రామ గ్రామానికి తిరిగి ప్రత్యక్షంగా కోడుమూరు నియోజకవర్గం నుంచి హర్షన్న సారథ్యంలో మా మండల కార్యకర్తలందరితోటి 60,000 సంతకాలు ఈ నవంబర్ 20 వరకు సమయాన్ని కేటాయించి స్టేజ్ మీద 2 నిమిషాలే మాట్లాడడానికి మేము చేసిన ప్రయత్నాన్ని మాకు మరి గుర్తింపు ఇవ్వాలని మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జగన్.